పిడుగురాళ్ల పట్టణంలోని శ్రీ సత్యసాయిబాబా వందవ జన్మదిన శుభాకాంక్షలు పురస్కరించుకుని మున్సిపల్ చైర్మన్ కొత్త వెంకట చిన్నసుబ్బారావు గారి ఆధ్వర్యంలో నిర్వహించిన జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ వేడుకలలో పిడుగురాళ్ల పట్టణ ఆర్యవైశ్య పెద్దలు వనజ సాంబశివరావు, వసుమర్తి సుబ్రహ్మణ్యం, గుండా రామారావు, జూలకంటి సుబ్రహ్మణ్యం, కొత్త శివయ్య, మద్దాలి సుబ్బయ్య, కట్టమూరి శంకర్రావు, సేగు రమేష్, గుండా గురవయ్య, వంశీ మెడికల్ పూర్ణ, జజ్జూరి పుల్లారావు మరియు గర్రే నాగేశ్వరరావు, ఓబులు శెట్టి రవి, దేవరపల్లి శ్రీను తదితరులు పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
నావెల్ల గోత్రోద్భవస్య యజమానస్య నామధేయస్య వెంకట సునీత నామధేయస్య తత్ర గోత్రాది నామధేయస్య సహ కుటుంబానాం విజయ అభయ ఆర్య పురుష వ్రతాంగం ప్రథమతః శ్రీ మహాగణా పెట్టిన తర్వాత ఆ గ్లాసుపై చెయ్యి బోర్ల వేసి పట్టుకోండి. పూజా ద్రవ్యాలు తీసుకుని పూజ పూజ సామాగ్రి పూజా ద్రవ్యాలు.
ఉండండి, అంతే ఉండండి. అబ్బా. అయిపోయింది, వచ్చింది మళ్ళా మీకు.
కూడా భగవన్నామస్మరణ చేసుకుంటూ ఈశ్వర ప్రీతిగా అనేక వ్రతాలు ఆచరిస్తూ దైవానుగ్రహంలో ఆనందిస్తూ ఉండేవారు. దైవానుగ్రహం పొందాలనే భావనతో నిరుపేదలకు ఎల్లప్పుడూ సేవలు చేస్తూ ఉండేవారు. ఆమె నిర్మలమైనటువంటి భక్తికి పరమానంద భక్తులు చేశారు శ్రీమతి లక్ష్మమ్మ గారు. వీరు శ్రీమన్నారాయణ నగ శ్రీ మహావిష్ణువుకి పరమభక్తురాలు. ఈమె క్రమం తప్పకుండా సత్యనారాయణ స్వామి వారిని పూజిస్తూ ఉండేవారట. ఆమె మహాశక్తివంతురాలు కానీ మహాదైవానుగ్రహం సత్యనారాయణ స్వామి వ్రతం చేయించారు.
స భూమిం విశ్వతో వృత్వా
ఈ ఇరవై మూడు నవంబర్ పంతొమ్మిది వందల ఇరవై ఆరు అనగా తెలుగు పంచాంగాన్ని అనుసరించి అక్షయనామ సంవత్సరంలో అక్షయనామ సంవత్సరంలో వ్రత ప్రసాదాన్ని తెచ్చి ఆ యొక్క కోడలికి ఇచ్చి ఉన్నారు. అపారమైనటువంటి భక్తి శ్రద్ధలతో ప్రసాదాన్ని కళ్ళలో కళ్ళలో ఎదుర్కొని ఒక మగ బిడ్డ వాడిని ప్రసవించి ఉన్నారు. వ్రత ప్రసాదం వలన శిశువు జన్మించిన భావించి పెద్దలు ఆయన నారాయణ రాజు అని చెప్పేసి నామకరణం చేసి
కనకమల్ల గోత్రోద్భవస్య శ్రీనివాసరావు నామధేయస్య.
శ్రీవేంకటనివాసాయ జగన్నాథాయ మంగళం. జయ శ్రీ వెంకటరమణ గోవింద. శరణమ.